ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరూ? చూడండి, మనం ఇంకా బ్రతికి ఉన్నామంటే, మనం ఇంకా జీవంతో ఉన్నామంటే మనం గొప్పవారమని కాదు, నీతిమంతులమని అసలే కాదు. మన ఆయన ప్రేమ మనల్ని ఇంకా నడిపిస్తా ఉంది, ఆయన కృప మనల్ని ఇంకా నడిపిస్తా ఉంది. చూడండి, మనం ఈ రోజుల్లో చాలామంది రక్షణ లేని వారు ఉన్నారు. రక్షణ లేని వారికి రక్షణ తీసుకోమంటే అసలు ఈ మాటలు వారికి ఎక్కవు. కానీ ప్రభు అంటున్నాడు, ఈరోజు మీరు నా రక్షణ పొందితే మీ బ్రతుకాలం అంతయు నేను మిమ్మల్ని నడిపిస్తాను, నేను నా కృపతో నేను నడిపిస్తాను, ఏ కీడు ఏ అపాయం అంటకుండా నేను కాపాడుతానని ప్రభు ఈరోజు ఉదయకాలం నీతో మాట్లాడుతాడు. ఈరోజు చాలా విషయాల్లో మరి భక్తి మార్గంలో రావాలంటే చాలా అయిష్టం చాలామందికి. వాళ్ళ ఆలోచనలు వేరు, వాళ్ళ తీరు వేరు, వారి మరి వారి మార్గమే వేరు. ఎంజాయ్, ఈరోజు ఎంజాయ్ కావాలండి చాలామంది. ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తా. కీర్తన నూట పంతొమ్మిదో అధ్యాయం యాభై వచనం, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. దేవునికి స్తుతి కలుగును గాక. ఈ మాటలు నిన్ను బ్రతికిస్తాయి, లేవనెత్తుతాయి, ఆదరిస్తాయి, ప్రోత్సాహపరుస్తాయి, ధైర్యపరుస్తాయి, సంతోషపరుస్తాయి. ఇప్పుడు ఈ మాటను అంగీకరించినప్పుడు. ఆనాడు నోవహు దినములలో నోవహుకు దేవుడు చెప్పాడు, నువ్వు ఓడగట్టుకో, ఈ భూమి మీద నేను మరి జలప్రలయం రప్పించబోతున్నానని చెప్పినప్పుడు తనను తన ఇంటి వారందరూ ఆ మాట అంగీకరించారు. కానీ భూమి మీద ఆ మాట మరి ఏ ఒక్కరూ అంగీకరించలేదు. వంద సంవత్సరాల టైం ఇచ్చడం లేదు. చూడు, ఎంత ప్రేమ గలవాడు, ఎంత దయాపూర్ణుడు మనం ఆరాధిస్తున్న దేవుడు, ఎంత గొప్పవాడు. చాలామందికి ఒక రెండు రోజులు టైం ఇస్తాం, ఒక వారం టైం ఇస్తాం, ఒక టెన్ డేస్ టైం ఇస్తాం. కానీ మన ప్రభువు మన మీద ఆయన కనికరం అంతగా ఉంది కాబట్టి హండ్రెడ్ ఇయర్స్ అని టైం ఇచ్చాడండి. మారు మనసు పొందుతారేమో, రక్షణ పొందుతారేమో, ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం, ఇంకా చూద్దాం. ఎంత దయగలిగిన దేవుడు చూడండి. వంద సంవత్సరాలు టైం ఇస్తే వాళ్ళ అతిక్రమాలు ఇంకా ఎక్కువైపోయాయి. ఇంకా నోవహును చూసి ఇంకా అపహాస్యం చేస్తూ మరి భయంకరంగా మాట్లాడుతూ హేళనాస్పదంగా ఎన్ని మాట్లాడుతున్నా నోవహు మాత్రం వారి వైపు చూడలేదు, వారి మాట లెక్క చేయలేదు. నాకు దేవుడు చెప్పాడు, నేను నా కుటుంబం ఈ ఓడ కట్టుకుంటాను. ఈరోజు నేను ఎన్నో మాట్లాడచ్చు, నువ్వు చర్చికి వెళ్తున్నావా, నువ్వు దేవుని రక్షణ పొందావా, నీకేం నీకు బుద్ధి లేదా, జ్ఞానం లేదా, ఎన్నో మాట్లాడచ్చు. కానీ వారి వైపు చూడదు. ఆనాడు నోవహు చూడలేదు కాబట్టి జలప్రళయం రప్పించినప్పుడు ఆ నోవహు ఆ కుటుంబం మాత్రమే ఆ ఓడలో ఉన్నారు. దేవుని మాట వినని వారంతా ఎక్కడున్నా తెలుసా? ఈ ఓడ కింద కొట్టుకులాడుతున్నారు, విలవిల్లాడిపోతున్నారు. నన్ను కాపాడవా, రక్షించవా నోవహు, ఆ రోజు నేను తిట్టాను కదా, అది మనసులో పెట్టుకోకు, తలుపు తీయని ఎంతమంది పిలుచుంటారు కదా. ఈరోజు రక్షణ దినాలండి.
దేవుని క్షమాపణ కోరుకునే దినాలు. ఈ దినాల్లో నువ్వు ఉన్నావు కాబట్టి వెంటనే రక్షణ పొందు, వెంటనే దేవుని సన్నిధికి రా, వెంటనే దేవుని పాదాలు పట్టుకో. ఆ రోజు ఆ ప్రళయ దినాలు ఎట్లొచ్చాయో హఠాత్తుగా ఈరోజు దుర్దినాలు, మరి అక్కడక్కడే ఉగ్రత దినాలు, అక్కడక్కడే మరి మరణ దినాలన్నీ భయంకరంగా వచ్చేసాయి. రక్షణ పొందు. నోవహు కుటుంబం రక్షించబడినట్టు నీవు కూడా ఈ ప్రళయ దినాల్లో, దుర్దినములలో నువ్వు కూడా దాచబడతావు. నిన్ను కూడా ప్రభు రక్షిస్తాడు. అపాయం ఏమీ రాకుండా నిన్ను నీ కుటుంబాన్ని కాపాడి ఇంకా నిన్ను బ్రతికించి ముందుకు నడిపించుకో. అట్టి కృప ప్రభు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు నోవహు వలె మాట వినువారుగా ఉండాలని ప్రార్థిస్తున్నాం. ఆనాడు నోవహు తన కుటుంబం మాట విన్నారు గనక ఆ జలప్రలయంలో తప్పించబడ్డారు, ఓడలో సంతోషంగా నడిపించబడుతున్నారు. ఈరోజు అలాగే ప్రతి ఒక్కరూ నీ మాట విని రక్షణ పొందినట్లు, నీ సన్నిధికి వచ్చినట్లు, నీ పాదాలు పట్టుకున్నట్లు ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం. ఈరోజంతా నీ బిడ్డల కాపుదల భద్రత అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ మాటలు నిన్ను బలపరిస్తే, ధైర్యపరిస్తే, నచ్చితే మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.